ప్రభు యేసుక్రీస్తు రాకడలో ఎత్తబడే ఈ వ్యక్తివా, ఎడవబడే వ్యక్తివా? రాసుకోండి. పెన్ను పేపర్ ఉందిగా, రాసుకోండి. కూలి లెక్కలు రాసుకోవటం కాదు, జీవం కలిగిన దేవుని యొక్క లెక్కలు కూడా రాసుకోవాలి. నీ లెక్క చూసినప్పుడు నువ్వు రాసుకున్నది చూస్తాడు ఆయన. మిరపకాయలు రాసుకున్నావు, పత్తి రాసుకున్నావు, కూలి రాసుకున్నావు, ఇచ్చేవారు రాసుకున్నావు, నువ్వు ఇవ్వాల్సిన వారు రాసుకున్నావు, కానీ జీవం కలిగిన వాక్యం రాసుకోవాలి. మనిషి చేయాల్సింది చేయడు, చేయకూడదు అది బైబిల్లో కూడా ఉన్నది. ఆది కాండము 5వ అధ్యాయము 24వ వచనం.
హనోకు దేవునితో నడిచిన తర్వాత
హానోకు దేవుడితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన గనక అతడు లేకపోయెను.
దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను. మెతూషెల
చాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం కూడా చదువుదాము.
విశ్వాసమును బట్టి హనోకు మరణం చూడకుండునట్లు కొనుపోబడెను. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండుడని సాక్ష్యం పొందెను.
హల్లెలూయా. హనోకు గురించినటువంటి విషయాలు ఇవి. ఎవరి గురించమ్మా చెప్పండి, అందరు చెప్పండి, అందరు అనండి, హనోకు అనండి. మీరు పండుకున్నా కూడా ఇలా హనోకు గుర్తు రావాలి. ఎవరు గుర్తు రావాలి? హనోకు గుర్తు రావాలి. హనోకు గుర్తు రాకపోతే మీకు విశ్వాసం లేనట్టే. దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామములో వందనాలు. అమ్మ అందరు బాగున్నారా? బ్రదర్స్ అందరు బాగున్నారా? దేవునికి మహిమ. ఒకవేళ కింద కూర్చోవటం ఎవరికైనా ఇబ్బంది ఉంటే గనక చైర్స్ ఉన్నాయి, చైర్స్లో కూర్చోండి. వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాము. ఏందాట ఇవాళ అంశము?
ఆయన రాకడ సమయంలో ఎత్తబడతావా లేదా?
ఆయన రాకడ సమయంలో ఎత్తబడే వ్యక్తిగా ఉన్నావా లేదా ఎడవబడే వ్యక్తిగా ఉన్నావా? ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు? ఒకవేళ ఎత్తబడాలి అని అంటే ఏమేమి క్వాలిటీస్ ఉండాలి? ఎడవబడాలంటే ఏమేమి లోపాలు ఉండాలి? సరే, ఏదైనా ఒకటి నేను గుర్తు చేస్తాను. హానోకు గారి గురించి చదువుతూ ఉన్నాము. హానోకు గారు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ లోకములో ఉంటున్నటువంటి జీవించినటువంటి ఆ రోజులలో హానోకాట దేవుడికి ఇష్టమైనటువంటి వాడుగా ఉన్నాడట. హల్లెలూయా. ఎవరికి ఇష్టమైనటువంటి వాడుగా ఉన్నాడు? దేవుడికి ఇష్టమైనటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడికి ఇష్టమైనటువంటి వాడుగా ఎవరైనా ఒకళ్ళు ఉంటే కనుక ఆయన తన కుటుంబంలో తన తల్లిదండ్రులకు కూడా ఇష్టమైనటువంటి వాడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ కుటుంబంలో భర్త ఒకవేళ దేవుడికి ఇష్టంగా ఉన్నట్లయితే భార్యకి ఇష్టంగా ఉన్నటువంటి వాడుగా ఉంటాడు. లేదా భార్య దేవుడికి ఇష్టమైనటువంటి వ్యక్తురాలుగా ఉంటే భర్తకి ఇష్టరాలుగా ఇష్టంగానే ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. దేవుడికి ఎవరైతే ఇష్టంగా ఉన్నారో వారు ఎక్కడున్నా కూడా ఆ సమాజానికి అంతట కూడా ఇష్టంగా ఉండేటువంటి వారుగా ఉంటారు. దేవుడికే ఇష్టంగా లేకపోతే ఈ లోకంలో కొంతమందికి ఇష్టంగా ఉండొచ్చు, కొంతమందికి అయిష్టంగా ఉండొచ్చు. కానీ హనోకు ఎవరికి ఇష్టంగా ఉన్నాడట?
అసలు దేవుడికి ఇష్టంగా ఉండటానికి ఆ ఆనోకులో ఉన్న మరొక లక్షణం ఏంటిదని అంటే విశ్వాసం. చెప్పండి అమ్మా, విశ్వాసం. ఇంకొక లక్షణం ఏంటిది? ఆనోకు దేవుడితో నడిచాడు. మూడు విషయాలు చెప్పాను. ఎన్ని విషయాలు చెప్పా? ఆనోకు విశ్వాసము కలిగిన వాడు, ఆనోకు దేవుడికి ఇష్టంగా ఉన్నటువంటి వాడు, ఆనోకు దేవుడితో నడిచినటువంటి వాడు. ఎన్ని విషయాలు ఉన్నాయమ్మా? మనం చదువుకున్న దాంట్లో కూడా మూడే ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయా? దేవునికి స్తోత్రం. ఇంకెన్ని ఉన్నా కూడా ఈ మూడు విషయాలను బట్టి ధ్యానం చేద్దాం. చెప్పండి, ఆనోకు దేవుడికి, ఆనోకు దేవుడితో, ఆనోకు దేవుని యందు. ఆనోకు చాలా ప్రాముఖ్యుడు. ఆనోకు భక్తి విషయంలో ఇవాళ సవాల్ విసురుకోవాల్సినటువంటి ప్రశ్న మనకి. ఎందుకు చాలా ప్రాముఖ్యుడంటే, బైబిల్ మొత్తంలో చూసినట్లయితే మరణం లేకోకుండా ప్రభు కౌగిట్లో ఉన్నది ఒకే ఒకిద్దరు. ఎవరెవరో చెప్పండి, చెప్పండి, అందరూ చెప్పండి. ఆనోకు, ఏలియా. ఏలియా, ఆనోకు, వీళ్ళిద్దరు చచ్చిపోలే. హల్లెలూయా. ఎందుకు చనిపోలేదు వాళ్ళు? వారు ఎందుకు మరణించలేదనంటే వారంటే దేవుడికి అంత ఇష్టం. వారంటే దేవుడికి అంత ఇష్టం. ఈ లోకంలో ఏ మనిషినైనా చూడండి, ఏదో ఒక రకంగా చనిపోయే వాళ్ళని చూడండి. మొన్న ఒక ఆయన్ని పెద్ద పులి ఈ కన్ను ఇదంతా పీకింది, ఏలాడుతుంది, ఈ తలకాయ మొత్తం ఇటేపంతా గుంజేసింది. ఇప్పుడు ఆయన బాధ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందమ్మా? మాట్లాడరే, ఉన్నారా? నిద్రపోతున్నారా? మాట్లాడండి. ఎలా ఉంటుంది ఆయన బాధ? చనిపోయేటప్పుడు ఒక వ్యక్తి చాలా బాధగా ఉంటుంది. 3 రోజుల క్రితము కర్నూలులో చెట్టుగా తెలుసు కదా, బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సు, కావేరీ ట్రావెల్స్ బస్సు ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదానికి గురైంది. 40 మంది పైగా వెళ్తా ఉంటుంటే 20 మంది పైగా చనిపోయారు. వారు కాలుతున్నప్పుడు హాయిగా ఉందని అన్నారా? ఎంత బాధతో చనిపోయారు. ఇప్పటికీ మనం మన పరిస్థితులలో ఇళ్లల్లో చూస్తూ ఉంటాము, కొంతమంది వృద్ధులుగా ఉండి ఎన్నో యాతనలు పడతా ఉంటారు. వాళ్ళకి చికాకులేసి ఏమంటారంటే, నన్ను దేవుడు తీసపోతే బాగు అంటారు. అవునా? మొన్నటికి మొన్న మేము శారమ్మ గారి దగ్గరికి వెళ్తే నన్ను దేవుడు తొందర తీసపోతే బాగు అంటుంది. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మనిషి చనిపోయేటప్పుడు ఖచ్చితంగా బాధ ఉంటుంది. ఆ బాధ ఏమీ లేకోకుండా ఆనోకు గారు, ఏలియా గారు ప్రభు కౌగిట్లోకి వెళ్ళారు. హల్లెలూయా, హల్లెలూయా.
మరి ఏందయ్యా, వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకున్న భక్తిని బట్టి వెళ్ళారు, వాళ్ళకున్న విశ్వాసమును బట్టి వెళ్ళారు, వారికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి వెళ్ళారు. ఇప్పుడు మాకెందుకాట అంటే మనం కూడా అలా వెళ్ళేవారంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళలాగా మనం వెళ్ళకపోయినా ఎత్తబడే గుంపులో ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. వారిని ఏమో దేవుడే ఎత్తుకొని పోయాడు, కానీ ఎత్తబడే గుంపులన్నా ఉండాలి అని అంటే వాళ్ళిద్దరిలో ఏం చరిత్ర జరిగింది, వారు ఏం చేశారు, ఎలాగున్నారు, కాస్త నేర్చుకోవటానికి ఇష్టపడితే చాలు. నేర్చుకుంటారా? నేర్చుకుంటారా? ఎంతమంది నేర్చుకుంటారు? అందరు నేర్చుకుంటారా? వచ్చే వారం కూడా చెప్తారా? వచ్చే వారం ఒక అగ్ని పరీక్ష, మొదటి ఆదివారం కదా. హానోకు గురించి, ఏలియా గురించి అసలు మీకు ఏమేం తెలుసో నేను అడుగుతా. ఎవరైతే ఎక్కువ చెప్తారో వాళ్ళకి ప్రైజ్. ప్రైజ్ ఏమి ఇస్తానని అనొద్దు. నేను ఒకవేళ 30 రూపాయల పెన్ అన్న ఇవ్వచ్చు, 300 రూపాయల బాక్స్ అన్నా ఇవ్వచ్చు. మీరు నేను రెడీ అని, నేను రెడీ అని రావాలి. ఓకేనా? ఎవరి గురించి? హానోకు గురించి. ఏ ఇంటి పోయి బైబిల్ తిరగేస్తారు నా సావరంగా. హానోకు, ఏలియా. అంశం ఏంటిదమ్మా? దేవుని రాకడలో ఎత్తబడే గుంపులో ఉన్నావా, ఎడవబడే గుంపులో ఉన్నావా? దానిలో భాగంగా మనం ఆదికాండము 5వ అధ్యాయం 24వ వచనం చదివాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం ధ్యానం చేసుకున్నాము. అందుట్లో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి భక్తుడు ఎవరు అని అంటే హనోకు. హనోకు దేవుడితో నడిచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. హనోకు ఇంకేం చేశాడు? దేవుడికి ఇష్టంగా ఉన్నాడు. ఈ మూడు మాటలు మీ మనసులో ఉంచుకోండి. కనుక విశ్వాసము, దేవుడికి ఇష్టడైనటువంటి విశ్వాసం మనకు కావాలి. రెండో వ్యక్తి గురించి నేను చెప్పి ముగిస్తాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ వ్యక్తి ఎందుకు కొనుపోబడ్డాడు? రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనము.
ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా, ఇదిగో అగ్నిరథమును
చదువునాను అంతే.
అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను.
అగ్ని గుర్రములు కనపడి వీరిద్దరిని వేరు చేసెను.
అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను.
అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరట ఈయన? అందరు చెప్పండి. అందరు చెప్పట్లే. ఏలియా అనండి. ఏలియా, హనోకు, హనోకు, ఏలియా. వీళ్ళు మరణం చూడకోకుండా ప్రభు కౌగిట్లోనికి వెళ్ళిపోయారు. కారణం ఏందో ఏలియా గురించి కూడా నేను చెప్తాను. ప్రియమైన దేవుని పిల్లలారా, అదే మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 2, 3 వచనాలు చదవండి. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 2, 3 వచనాలు.
పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై.
ఎవరికి? ఏలియాకి.
నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగా
నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగా
ఉన్న కెరీతు వాగు దగ్గర
ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండు.
దాగి ఉండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చట నీకు ఆహారము తెచ్చుటకు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, పోయి యెహోవా సెలవు చొప్పున
తెలియజేయగా, యెహోవా సెలవు చొప్పున యొర్దానుకి ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గరికి నివాసము.
యొర్దానుకు ఎదురుగా కెరీతు వాగు చేసెను.
హల్లెలూయా. కెరీతు వాగు దగ్గర పోయిండా లేదా కెరీతు వాగు దగ్గర నివాసం చేసిండా? అంటే నివాసం చేయటం అంటే పొయ్యి అక్కడ ఉండడం. ఏలియా గారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక రెండు విషయాలు చెబుతాను. మొట్టమొదటగా దేవుడు మాట వినగలిగే మంచి మనసున్నవాడు. ఎక్కడికి బొమ్మంటే అక్కడ పోయేటోడండి. ఎక్కడ బొమ్మంటే అక్కడ పోయేటోడు. అద్భుతమైన విషయం ఏంటంటే మంచి ప్రార్థనాపరుడు, మంచి ప్రార్థనాపరుడు. అదే రీతిగా కెరీతు వాగు దగ్గరకు వెళ్ళయ్యా, అక్కడ నువ్వు ఉండు, నీకు భోజనాన్ని ఎవరితో పంపిస్తాను అన్నాడు. అసలు కాకులకి ఏమైనా దొరికి వదిలిపెడతాయా? అవి అవే కొట్టుకొని కొట్టుకొని ముక్కులతో పీక్కొని పీక్కొని తింటాయి. కానీ అదే కాకులతో దేవుడు ఏలియా గారికి రొట్టెను
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు
ఉదయమందు రొట్టెను మాంసమును అంటే సాయంత్రం.
రొట్టెను మాంసమును.
చూడండి, ఉదయము సాయంత్రము కాకులు ఏం చేస్తున్నాయట ఏలియా గారికి? మంచి అసలు రొట్టెను మాంసం ఎలా ఉంటది? ఆ? ఈ ఆదివారం ఎందరు తింటారు, ఎంతమంది తింటారు మరి? ఆ యొక్క ఫుడ్ దేవుడు కాకుల ద్వారా ఏలియా గారికి అందిస్తా ఉన్నాడు. ఎందుకు అనంటే నా మాట విన్నాడు, నాకు లోబడ్డాడు, నేను చెప్పింది చేస్తున్నాడు అనేటువంటి ఆలోచన ఉన్నది. కెరీతు అనగా ప్రియమైన దేవుని పిల్లలారా ప్రత్యేకంగా ఉండటం. కెరీతు అనగా ప్రత్యేక ఉండటం. ఇప్పుడు అచ్చట నుంచి నువ్వు బయలు వెళ్ళి ఎక్కడ పొమ్మన్నాడు యేసయ్యా? కెరీతు వాగు దగ్గరకు వెళ్ళి అక్కడ నువ్వు నివాసం చెయ్యి, ఇది ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం నీకు లేదు, నువ్వు వెళ్ళి అక్కడ ఉండు అనగా ప్రత్యేకంగా ఉండటానికి దేవుడు ఏలియాని కెరీతు వాగు దగ్గరకు పంపించాడు. కెరీతు అనగా ఏంటిది? ప్రత్యేకించబడటం. ఇప్పుడు ఏలియా గారు ప్రత్యేకంగా ఉన్నారు. హల్లెలూయా.
దేవుడికి ఏలియా గారు అంటే ఎందుకంటే ఇష్టం అంటే, నేను చెప్పిన మాట విన్నాడు వెంటనే కాదు, ఆయన ప్రత్యేకంగా జీవిస్తున్నాడు. ఇక లోకంతో పని లేదు, పాపంతో పని లేదు, అపవిత్రతో పని లేదు, నీచమైన కోరికలతో పని లేదు, పాడు బుద్ధితో పని లేదు, ఎంత పని లేదు. ఆయనకున్న పనల్లా దేవుడు మాట్లాడతాడు, వింటాడు, పోయి చేస్తాడు. ఇక అందుకని ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదంతా మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో జరిగితే, ఇంత మహానుభావుడు ఈయన నా కాడ నా కౌగిట్లో ఉండాలని రెండవ రాజుల గ్రంథంలోనికి 2వ అధ్యాయంలో ఏం చేశాడు? ఏలియాని తీసుకొని పోయాడు. మనం చేసిన పనులను బట్టే మనకి దేవుని యొక్క క్రియలు ఎదురవుతావి. మన విశ్వాసమును బట్టే మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతావి. మనకున్న భక్తిని బట్టే గొప్ప కార్యాలు జరుగుతావి. మనకున్న విశ్వాసమును బట్టి జరుగుతావి. మనకున్న దేవుడి మీద ఆశను బట్టి జరుగుతావి. దేవుడి మీద మనకున్న పిచ్చిని బట్టి జరుగుతావి. దేవుడిని ఆరాధించే విషయంలో మనకున్నటువంటి ఆసక్తిని బట్టి మన పట్ల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏలియా గారి జీవితంలో చూసుకుంటే మాట వినేటోడు, పని చేసేటోడు, లోబడేటోడు గనక ఆయన దేవుడే తీసుకొని వెళ్ళాడు. ఏమొచ్చినాయట ఆయన తీసుకొని వెళ్ళటానికి? చదివారు నేను, అక్కడేముంది అమ్మా? ఏ రథాలు వచ్చినాయట? అగ్ని గుర్రాలు, అగ్ని రథము. మన కోసం నిజంగా నలుగురు మోయటానికన్నా వస్తారో రారో తెలియదు. ఎవరు ఏ విధంగా పోతారో ఎవరికి తెలియదు. అందుకని క్రైస్తవులంగా మనకు ఒక ధన్యత ఏంటంటే, ఎత్తబోయినా కూడా ఎత్తబడే గుంపులో ఉండాలన్న ఆలోచన మనకుంటే, ఇగో ఈ భక్తులు ఏం చేస్తారో అది మనం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.